ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. అనాఘ్రాతావద్యం బహుగుణ పరిణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ రామాయణం మనం రామచంద్రుని యొక్క గుణగణములను మనం అలవర్చుకోవడానికి అని శ్రీరామాయణం శ్రవణం చేయాలని, సాక్షాత్తు వేద స్వరూపమే అని శ్రీరామాయణమని దాన్ని మనం శ్రవణం చేస్తూ ఉన్నాం. విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థం రామలక్ష్మణులు వెంట వెళ్ళి యాగ సంరక్షణ చేశారు. అక్కడ ఉండేటటువంటి తాటక, మారీచ, సుబాహులతో పాటు ఆ సిద్ధాశ్రమంలో ఉండేటటువంటి విశ్వామిత్ర మహర్షికి మిగతా మహర్షులందరికీ యజ్ఞము చేయడానికి అవరోధము కలిగిస్తున్నటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహర్షులందరూ కూడా విచ్చేసి రామలక్ష్మణులను కొనియాడారు, దర్శించుకున్నారు, పునీతులయ్యారు. సంపూర్ణమైపోయింది విశ్వామిత్ర మహర్షి యొక్క యాగం. మహర్షులందరూ రామలక్ష్మణులను మహర్షులందరూ మిథిలా నగరంలో జనక మహారాజు ధనుర్యాగాన్ని నిర్వహిస్తున్నారు, అక్కడికి వెళ్ళి దర్శించుకుందాము అని విశ్వామిత్రునితో తెలియజేస్తారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులను తీసుకొని మిథిలా నగరానికి బయలుదేరారు మిగతా మహర్షులందరూ కలిసి. ఆ మిథిలా నగరానికి వెళ్ళే దారిలో అనేకమైనటువంటి విషయాలను రామలక్ష్మణులకి విశ్వామిత్ర మహర్షి తెలియజేస్తూ ఉన్నారండి. సూర్యవంశపు రాజుల యొక్క చరిత్రనంతా కూడా రామచంద్రస్వామి సూర్యవంశం యొక్క ప్రభువు కదా, వారి యొక్క చరిత్రను, సగర చక్రవర్తి చరిత్ర, అదేవిధంగా భగీరథుని చరిత్ర, ఏ విధంగానైతే గంగాదేవిని దివి నుండి భువికి తీసుకుని వచ్చాడు భగీరథుడు అనే విషయాన్ని, గంగావతరణం సంభవించినటువంటి గంగావతరణము గురించి, అంతేకాదు క్షీరసాగర మథనం, ఇవన్నీ విషయాలను విశ్వామిత్ర మహర్షి చక్కగా తెలియజేస్తూ ఉంటే అవన్నీ వింటూ నడుస్తూ ఉన్నారు.
రామలక్ష్మణులు. అలా కొద్ది దూరం నడిచిన తర్వాత మిథిలా నగరానికి సమీపానికి చేరుకున్నారు. మహర్షులందరూ కూడా అందమైనటువంటి శోభాయమానమైనటువంటి మిథిలా నగరాన్ని దర్శించి, ఆహా, ఏమి మా భాగ్యము ఈ నగరాన్ని దర్శించుట అని ఒకసారి మిథిలకు నమస్కరించుకున్నారట. రామచంద్రస్వామి ఆ సమీపంలో ఒక ఆశ్రమం కనిపించింది రామచంద్రుడికి. విశ్వామిత్ర మహర్షిని అడుగుతాడు, హే మహర్షి, అందమైనటువంటి ఈ ఆశ్రమం చాలా పురాతనమైనదిగా కనిపిస్తూ ఉన్నది, కానీ నిర్జనముగా ఉన్నది, జనులెవ్వరూ లేరు, ఏమిటి ఈ ఆశ్రమం యొక్క విశేషం అని అడిగాడు రామచంద్రస్వామి విశ్వామిత్ర మహర్షిని. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, రామ, చాలా చక్కటి ప్రశ్నను అడిగావు. ఇది గొప్పనైనటువంటి గౌతమ మహర్షి యొక్క ఆశ్రమం. గౌతమ మహర్షి అతని యొక్క సతీమణి అయిన అహల్యాదేవి ఇక్కడ అనేక సంవత్సరాలు ఉండి తపమాచరించినటువంటి స్థలము నాయన ఇది. అయితే మరి ఇప్పుడు ఎందుకు లేరు, ఎవరు ఎవరు కనిపించడం లేదు? నిర్జనముగా ఉన్నదంటే ఖాళీగా ఉంది, కానీ పురాతనమైనది, కానీ రమణీయంగా అత్యంత శోభాయమానంగా ఉంది ఆశ్రమం. అంటే గౌతమ మహర్షి గొప్ప తపస్సంపన్నుడు, అహల్య ఆయన ధర్మపత్ని. ఇలా ఉండగా తపస్సంపన్నుడైనటువంటి వారి యొక్క తపస్సును భగ్నం చేయడానికి ఇంద్రుడు ఇంద్రుడికి ఎప్పుడూ ఒక బాధ, తన యొక్క పదవి పోతుందేమో అని. అందుకని తపస్సు యజ్ఞాలు చేసేటటువంటి మహర్షులందరికీ కూడా ఆటంకాలను కలిగిస్తూ ఉండేవాడు ఇంద్రుడు. ఆ విధంగా గౌతమ మహర్షికి కూడా ఆటంకం కలిగించాలి అని అలా ఆటంకం కలిగించడానికి అప్సరసలను పంపిస్తూ ఉండేవాడు. అయితే గొప్ప తపస్సంపన్నుడైనటువంటి గౌతమ మహర్షి అటువంటి అప్సరసల యొక్క నాట్యములకు మొదలైన వాటికి లొంగడని తానే గౌతమ మహర్షి వలె రూపు మార్చుకొని విచ్చేశాడు ఆశ్రమం చెంతకి. ఒకనాడు బ్రాహ్మీ ముహూర్తంలో గౌతమ మహర్షి ప్రాతకాలము నదీ తీరానికి వెళ్ళే సమయంలో గౌతమ మహర్షి నదీ తీరానికి వెళ్ళారు. ఆ సమయంలో వచ్చాడు ఇంద్రుడు గౌతమ మహర్షి వేషంలో. అహల్య చూచింది, అది ప్రాతకాల సమయము, బ్రాహ్మీ ముహూర్తము. ఈ సమయంలో గ్రహించింది అహల్యాదేవి వచ్చినటువంటి వాడు ఇంద్రుడు అని, తన భర్త కాదు అని తెలుసుకుంది. మహానుభావ, మీరిక్కడికి రావలదు అని ప్రార్థించింది, వెళ్ళండి అని. అదే సమయంలో సరే అంటూ బయలుదేరాడు గౌతమ మహర్షి రూపంలో ఉన్న ఇంద్రుడు. అదే సమయానికి స్నానాదులు ముగించుకొని చేతిలో దర్భలతో వచ్చి విచ్చేశారు గౌతమ మహర్షి. ఈ ఇంద్రుడు వెళ్ళడము, గౌతమ మహర్షి రావడం, ఇంద్రుడిని తన తన రూపంలో ఉన్నటువంటి ఇంద్రుడిని చూచారు గౌతమ మహర్షి.
శపించాడు. అదేవిధంగా అహల్యను కూడా శపించాడు. అయితే కోపావేశము కలిగి శపిస్తే మహర్షుల యొక్క తపశ్శక్తి అంతమైపోతుంది. ఇలా గౌతమ మహర్షి యొక్క తపశ్శక్తిని భంగము చేయడం కోసమే ఈ పన్నాగంతో వచ్చాడండి ఇంద్రుడు. తన తాను వచ్చినటువంటి కార్యం నెరవేరింది, ఇంద్రుడు వెళ్ళిపోయాడు. అహల్యాదేవిని కూడా శపించాడు గౌతమ మహర్షి. నీవు వాయుభక్ష నిరాహారి తప్యంతి భస్మశాయిని అని శపించాడు గౌతమ మహర్షి అహల్యను. మనకు చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, అహల్య అనగానే ఒక బండ రాయిగా పడి ఉందని, ఆశ్రమం ముందు బండరాయిగా ఉంటే రాముని రామచంద్రుని యొక్క పాదధూళి సోకి ఆ బండరాయి ఒక స్త్రీగా అహల్యగా మళ్ళీ మారిందని. కానీ ఎక్కడా శ్రీరామాయణంలో ఆ మాట లేదండి. వాల్మీకి మహర్షి మనకు చెప్పినదే మనకు ప్రమాణం, వాల్మీకి రామాయణం. అందులో ఏం చెప్పారంటే వాల్మీకి మహర్షి గౌతమ మహర్షి ఎలా శపించారో అదే విషయాన్ని తెలియజేశారనమాట. మనం అదే చెప్పుకుంటూ ఉన్నాం. వాయుభక్ష నిరాహార తప్యంతి భస్మసాయిని, నీవు ఈ ఆశ్రమం ముందు భస్మసాయినివై అంటే ధూళి కణములాగా పడి ఉండు, వాయువుని స్వీకరిస్తూ ఉండు అంతే. ఎప్పుడో శ్రీరామచంద్ర స్వామి ఈ ప్రాంతానికి నడయాడి వస్తాడు. అలా స్వామి విచ్చేసిన సమయంలో ఆ రామచంద్రస్వామి యొక్క పాదధూళి చేత నీవు మళ్ళీ మామూలు స్థితికి రాగలవు అని చెప్పి గౌతమ మహర్షి వెళ్ళిపోయారు తపమాచరించుకోవడానికి. ఇంత గొప్పది నాయన ఈ ఆశ్రమం అని తెలియజేస్తాడు. రామచంద్ర రావలసింది అంటూ ఆశ్రమంలోనికి తీసుకొని వెళ్తాడు విశ్వామిత్ర మహర్షి. రాముడు ఆశ్రమంలోనికి అడుగిడతారు. ఆ పాదముల యొక్క స్పర్శ వల్ల ఆ ధూళి మామూలుగా ధూళిలాగానే ఉంది, ఆ అలా వెళ్ళిన వెంటనే ఆ ధూళి కణములన్నీ అహల్యగా లేచి అహల్యగా ఒక మునుపటి రూపాన్ని సంతరించుకొని అహల్య లేచి స్వామికి నమస్కరించిందండి. శ్రీరామచంద్రుడు అహల్యకు కూడా నమస్కరిస్తాడండి, పాదాభివందనం చేస్తాడు. పతివ్రత అయినటువంటి ఆ అహల్యను నమస్కరించి ఇంతలో గౌతమ మహర్షి ఇక్కడికి విచ్చేస్తాడు. గౌతమ మహర్షి అహల్య ఇద్దరూ కలిసి రామచంద్రుడిని అర్ఘ్యపాద్యాలతో అర్చించి అతిథి సత్కారాన్ని అందించి పూజిస్తారు. ఇలా అంటే ఈ ఘట్టం అహల్య శాప విమోచన ఘట్టం అండి ఇది శ్రీరామాయణంలో. మనకి ఏం తెలియజేస్తుంది అంటే ఒక భార్యాభర్తలు ఆ తర్వాత మళ్ళీ గౌతమ మహర్షి భార్యను అయినటువంటి అహల్యను తీసుకొని వెళ్ళి వెళ్తారు మళ్ళీ తపోవనాలకు. అలా భార్య ఒకసారి ఏదో తప్పు ఏదో చేస్తే ఇప్పటి వాళ్ళలా కాకుండా మళ్ళీ సరిచేసి ఆ తప్పును సరిదిద్ది సరైన దారిలో పెట్టాలి అనే విషయం మనకు ఈ అహల్య శాప విమోచన ఘట్టంతో తెలుస్తుందండి. ఆ ఘట్టాన్ని విశ్వామిత్రుల వారు రామచంద్రుడికి ఇప్పుడు నిరూపించాడు, తెలియజేశాడు. తెలియజేసి నిరూపణ జరిగింది. ఆ విధంగా అహల్యాదేవి మళ్ళీ భర్త సన్నిధికి చేరుకున్నది. అయితే రామపాద రజము ఎంత శ్రేష్టమైందో కూడా తెలుసుకోవచ్చు. రామపాదాన్ని, రామచంద్రస్వామి యొక్క పాద ధూళి ఎంత గొప్పదండి అంటే ఎన్ని పాపాలు చేసినా పాపములన్నిటినీ కూడా తొలగించి వేయగలిగేటటువంటి శక్తి శ్రీరామచంద్రస్వామి యొక్క పాదములకు ఉన్నది. అందుకనే శ్రీమన్నారాయణుడే సాక్షాత్తు శ్రీరాముడు కదా. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అంటూ మనం ప్రార్థన చేసుకోవాలి శ్రీరామచంద్ర స్వామిని. తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.